Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి రొయ్యల పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత biryani సరుకులు యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటిని బాగా వేయించేసుకోవాలి. ఆయిల్లోనే ఫ్రైడ్ ఆనియన్స్ని ముందుగా ప్రిపేర్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, పుదీనాని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా ఆయిల్లోనే బాగా వేయించేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్లో వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా దీంట్లో కలిపేసుకోవాలి. ఇలా పచ్చివాసన మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపును కూడా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా కలిపేసుకోవాలి. తర్వాత ఒక టూ టీ స్పూన్స్ ధనియా పొడిని కూడా యాడ్ చేసేసుకొని మొత్తం అన్నిటినీ కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఒక టూ టీ స్పూన్స్ వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం దీన్ని పెరుగును కూడా ఆయిల్లోనే కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మీరు పులావ్ చేశారనుకోండి చాలా బాగా వస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి రొయ్యలను యాడ్ చేసుకోవాలి. రొయ్యల్ని ఆల్రెడీ నేను పసుపు అదేవిధంగా సాల్ట్ యాడ్ చేసేసి బాగా కలిపేసుకొని పెట్టుకున్నాను అనమాట. అలా అయితే పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. తర్వాత దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కొంచెం గరం మసాలాను యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు దీన్ని ఆయిల్లోనే వేయించేసుకోవాలి. అలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం రైస్ ఎంతైతే తీసుకుంటామో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేను నార్మల్ రైస్ తోటి రొయ్యల biryani అనేది ప్రిపేర్ చేస్తున్నాను. నేను వన్ గ్లాస్ రైస్కి one and half glass water తీసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లోకి సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఈ వాటర్ బాగా మరిగే వరకు దీన్ని ఇలానే ఉంచేసుకోవాలి. ఈలోపు రైస్ని కడిగేసి వాటర్ మొత్తం తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం మరిగిపోయిన తర్వాత రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ ముందుగా నానబెట్టిన అవసరం లేదు, ఎందుకంటే మనం నార్మల్ రైస్తో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి అప్పటికప్పుడు కడిగేసి వాటర్ తీసేసి వేసుకుంటే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని బాగా ఈ రైస్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి, వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు. మనకి ఫైనల్గా రైస్ అనేది ఈ విధంగా బాగా వస్తుందన్నమాట. పొడి పొడిగా చాలా బాగా వస్తుంది పులావ్ అనేది. ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల రైస్ మొత్తం ఈక్వల్గా ఉడుకుతుంది. స్టవ్ హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ రైస్ని బాగా ఉడికించుకోవాలి. ఫైనల్గా రైస్ వచ్చేసి ఈ విధంగా ఉడుకుతుందనమాట. ఒక ట్వంటీ మినిట్స్ అయినా టైం పడుతుంది. ఇలా పర్ఫెక్ట్గా పొడి పొడిగా చాలా tasty గా పులావ్ అనేది రెడీ అయిపోతుంది. Thank you for watching.